అందరికీ నమస్కారం, నేను మీ Suresh Budipiti, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు జాడ శ్రావణ్ కుమార్, ఈ జాడా శ్రావణ్ కుమార్కి బాగా కొవ్వు బలిసి కొట్టుకుంటున్నాడు. ఏంటంటే అది ఈరోజు రాష్ట్రంలో ఈ జాడా శ్రావణ్ కుమార్ వైసీపీ ముసుగేసుకొని ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే గతంలో ఐదు సంవత్సరాలు మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడో అదేవిధంగా సర్వనాశనం చేయాలని చెప్పేసి ఏదో విచిత్రమైన కలలుగంటూ మన రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులకి మన ప్రభుత్వం ఏదైతే లీజ్ ఇచ్చిందో దాని గురించి ఏదో మాట్లాడుతున్నాడు. అది విన్న తర్వాత ఈ సన్నాసికి గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
లేకపోతే మీ నాన్నగారు కష్టపడి పొలం వెళ్ళి సంపాదించి అయ్యా, నాన్నగారికి ఏమైనా కట్నం ఇస్తే అక్కడిలో ఉంటే పర్ సే మీ అబద్ధాలు ఆడుతున్నారు. ఇది ఎగ్జిక్యూషన్, ఇది కేవలం లీజ్ మాత్రమే, అమ్మటం లేదు అని నేషనల్ మీడియాకి వెళ్ళిపోయి Nara Lokesh it's a sale ninety nine paise for sale, నేను పెద్ద ఆఫర్ పెట్టినాను, పెద్ద గొప్ప మగాళ్ళ చెప్తున్నావు. ఎవడి భూములు నీ హెరిటేజ్ లో భూములు ఇచ్చుకోవా? మీ అమ్మ మీ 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 నాన్నగారికి ఏమైనా కట్నం ఇస్తే ఆ కట్నంలో భూములు మీ నాన్నగారికి ఇవ్వమనయ్యా? ఎవడి భూములు ఎవరికి ఇస్తాడయ్యా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు ఐదున్నర కోట్ల మంది ప్రజల భూములు మీ బాబు తీసుకొచ్చిన భూములు కాదు ఇవేమి. లేకపోతే మీ నాన్నగారు కష్టపడి పొలం వెళ్ళి సంపాదించి రెండు ఎకరాల్లో నుంచి రెండు లక్షల కోట్లు ఎదిగినట్టుగా సంపాదించిన భూములు కాదు. లేకపోతే మీరు వారసత్వంగా వచ్చిన భూములు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఐదున్నర కోట్ల మంది ప్రజల భూముల్ని తొంభై తొమ్మిది పైసలకి, యాభై పైసలకి, అరవై పైసలకి ఇవ్వటానికి నీకేం హక్కు ఉంది? ప్రజలు అడగాలి. నేను ప్రభుత్వాన్ని, మేము కన్సల్టెన్సీని ఎంత కష్టపడి ప్రభుత్వాన్ని ఒప్పించి డబ్బులు భూములు ఇచ్చి వందల కోట్ల రూపాయలు కన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. నువ్వెవడవయ్యా? నువ్వెవడివి? Who are you? చట్టం ప్రకారం నీ అలాట్మెంట్ జరిగి తీరాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చట్టం ప్రకారం కేవలం అలాట్మెంట్ లీజ్ మాత్రమే జరగాలి, కాదు సేల్ ద్వారా జరగటే హక్కు ఉంది. తొంభై తొమ్మిది పైసలకి అమ్మే హక్కు నాకు ఉంది అంటే నీకు దమ్ము ధైర్యం ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ నేను అడుగుతున్నా, ఏ నాయకుడినైనా అడుగుతున్నా, ఏ అధికార ప్రతినిధినైనా అడుగుతున్నా, ఏ ప్రిన్సిపల్ సెక్రటరీని అడుగుతున్నా, ఏ జాయింట్ సెక్రటరీని అడుగుతున్నా, ఏ రూల్ ప్రకారం.
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసి, పోరాటం చేసి, ఎన్నో వీడియోలు చేసి, ఎన్నో విధాల మనకంటూ ఒక ఇగో ఈ నెక్స్ట్ డమ్ టాబ్లెట్ ఐదు వందల పవరు తలనొప్పి వచ్చి ఆ తలనొప్పికి ఈ టాబ్లెట్ వేసుకుంటే కానీ తగ్గేది కాదు. అంటే ఆ విధంగా అప్పుడు పనిచేసాం. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేసాం. ఇప్పుడు సరే మనం మనం అధికారంలోకి వచ్చాం, మన పని మనం చేసుకుంటూ వెళ్తున్నాం, మన రాష్ట్ర ప్రజలకి ఏం చేయాలో చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఇంతకుముందు పోరాడిన ప్రతి ఎమ్మెల్యే కూడా ఈరోజు తన ఎమ్మెల్యే పనితీరుల మీద లేకపోతే వాళ్ళ పనుల మీద వాళ్ళు చాలా బిజీగా ప్రజల కోసం సేవ చేస్తున్నారు. కానీ ఇంకొకటి మనం మర్చిపోతుంది ఏంటంటే ఇలాంటి సైకో నా కొడుకులు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద ప్రజలకు వచ్చే అబద్ధాలు చెప్పినప్పుడు నూటికి నూరు శాతం కూడా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీడు చెప్పింది పూర్తిగా అబద్ధం. వీడు నేను చెప్పా కదా ఇందాక, వైసీపీ ముసుగులో ఉన్న గుంట నక్క ఈ నా కొడుకు. వీడు ఏం చెప్తున్నాడంటే ఇది కాగ్నిజెంట్ కానీ, గూగుల్ కానీ, హెచ్సిఎల్ కానీ, లేకపోతే ఈరోజు మన మన రాష్ట్రానికి వస్తున్న వివిధ IT పరిశ్రమలన్నింటిని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూములు తొంభై తొమ్మిది పైసలకి అంటే వన్ రూపీకి ఈరోజు ఒక ఎకరాన్ని మన ప్రభుత్వం వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. సరే, లీజుకి ఇవ్వటమో అమ్మటమో జరుగుతుంది. జరుగుతుంది అంటే దానికి కారణం ఏంటంటే ఈరోజు వేరే రాష్ట్రాల్లో ఈ కాగ్నిజెంట్ కానీ, గూగుల్ కానీ, లేకపోతే హెచ్సిఎల్ కానీ, లేకపోతే ఈరోజు మనకి ఐబిఎం కానీ, లేకపోతే మనకి వివిధ డెలైట్ కానీ, వేరే కంపెనీలు ఏదైనా సరే అవి పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళకి మనం రాయితీలు ఇవ్వాలి. ఆ రాయితీలు ఇవ్వకపోతే వాడు వాడు రాడు, ఆ కంపెనీ మన దగ్గరికి రాదు. రాయితీ ఇస్తే మన దగ్గర ఏంటి మన మనం ఏంటి మనం ఏం చూపించుకోవాలంటే వాళ్ళకి ఏ విధంగా వెసులుబాటు ఇస్తున్నాం, ఏ విధంగా వాళ్ళకి మంచి సదుపాయాలు కల్పిస్తున్నాం అనేది ఆ కంపెనీలకి చూపించినప్పుడు అంత పెద్ద కంపెనీలు మన దగ్గరకు వచ్చి ఈరోజు పెట్టుబడులు పెడతాయి. కానీ ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు? తొంభై తొమ్మిది పైసలకి ఎలాగ అమ్ముతావు, ఇది నీ అయ్య సొత్తా, నీ అబ్బ సొత్తా అంటే, అరే నీ సొత్తారా సన్నాసి, లేకపోతే ఈ ప్రభుత్వ ఆస్తి ఏమన్నా నీ నీ అయ్య జాగిరా, నీ అబ్బ జాగిరా? ఈరోజు యువతకు ఈరోజు యువతకు మనం ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగ అవస అవకాశాలు కల్పించాలి. ఈ రాష్ట్రంలో దాదాపు పాతిక లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మరి ఈ ప్రభుత్వం తీసుకొని ముందుకెళ్తుందంటే దానికి ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు వస్తే తప్ప పాతిక లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో మనం ఇవ్వలేమని తండ్రి కొడుకులు పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పనిచేస్తుంటే, పోరాటం చేస్తుంటే, పరిశ్రమలు తీసుకురావడానికి శ్రమిస్తుంటే ఈ సైకో నా కొడుకులు, ఈ సన్నాసి నా కొడుకులు, ఈ పనికి మాలిన దద్దమ్మ నా కొడుకులు, ఈ చదువుకొని కూడా వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే నిజంగా నాకు సిగ్గేస్తుంది. అరే నీకు మళ్ళీ చెప్తున్నా జాడ శ్రావణ్ కుమార్, అరే సన్నాసి, నేను చెప్పేది ఏంటంటే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా లోకేష్ గారి గురించి అయితే నీ అయ్యస్ నీ అయ్యస్ జాగిరా అని అడుగుతున్నావు. నీ అయ్య జాగిరి కాదు, నీ గుడ్డలు ఊడదీసి నడి రోడ్డు మీద ఉరికించే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు మాట్లాడింది నూటికి నూరు శాతం తప్పు. వాళ్ళు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే పెట్టుబడులు తీసుకురావాలి. పెట్టుబడులు ఎట్లా తీసుకురావాలనేది వాళ్ళు ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్తుంటే ప్రతి దాని మీద బురద జల్లుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా ఒక ఉద్యోగం అని ఇచ్చిండారా? అప్పుడే అప్పుడు నువ్వు మాట్లాడావు. అప్పుడు ఏ విధంగా రాష్ట్రం నష్టపోయిందో నీకు క్లియర్గా స్పష్టంగా తెలుసు. తెలిసిన తర్వాత కూడా ఈరోజు నువ్వు ఈరోజు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి అంత ఉన్నంత దూరం ఉంది. అలా ఈరోజు ఈ ప్రభుత్వం మరి పనితీరు కావచ్చు, ఈ ప్రభుత్వం మరి అభివృద్ధి పదంలో ఉరుకులు పట్టించడం కావచ్చు, ఈరోజు ఏ విధంగా ఉందో నువ్వు చూస్తున్నావు. చూసి కూడా నీ రాజకీయ జీవితం కోసం, నీ రాజకీయ మనుగడ కోసం, నీ రాజకీయ ఎత్తుగడల కోసం, నీ రాజకీయ భవిష్యత్తును కాపాడుకోవటానికి ఈరోజు నువ్వు ఈ విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతావా? నా ఎలా నువ్వు అదే కాకుండా ఈరోజు ఇక్కడికి పెట్టుబడులు వస్తే నీ ఎవడబ్బ సొప్పు అని నువ్వు ఇస్తున్నావు, అలా ఇవ్వటానికి నువ్వెవడు అని అడిగితే ఆ కంపెనీలు రేపు పొద్దున వెనక్కి వెళ్ళిపోవా? నీలాంటి సన్నాసులు, నీలాంటి సైకోలు కొన్ని మెయిల్స్ పెట్టి వాళ్ళకి ఈమెయిల్స్ పంపించి మా రాష్ట్రానికి రావద్దని చెప్పేసి పెట్టుబడులు ఆపుతున్నారంటే నిజంగా మీలాంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారా? మిమ్మల్ని నడి రోడ్డు మీద పెట్టి ముక్కలు ముక్కలు చేసినా సరే పాపం ఉండదు. అలాంటి చెత్త సన్నాసులు మీరు. ఈ రాష్ట్రానికి వాళ్ళ ఆలోచన ప్రకారం, వాళ్ళకున్న వెసులుబాటు ప్రకారం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క విదేశీ పర్యటనలు చేస్తున్నాడు, లోకేష్ గారు ఒక పక్క విదేశీ పర్యటనలు చేస్తున్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఏ కంపెనీ వచ్చినా మా రాష్ట్రానికి ఇవ్వండి, మేము మాట ఇచ్చాం, మేము హామీలు ఇచ్చాం, వాళ్ళ కలలను నెరవేర్చాలి, యువతకు మేము ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు తమ ఆలోచనకు తగ్గట్టుగా పనిచేస్తుంటే మీలాంటి సైకోలు బురదజల్లుతున్నారు, మీలాంటి సైకోలు ఈరోజు గుడ్డగాల్చి మీదేస్తున్నారంటే నిజంగా ఛీ, మీరు మనుషులు కాదురా. మీరు కడుపుకు అన్నం తినట్లేదు, గడ్డి తింటున్నారు. నిజంగా మీరు కడుపుకు అన్నం తిన్నా లేకపోతే ఒక ఒక అమ్మకి అయ్యకు పుడితే ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ఏ ఒక్కటి కూడా ఈ రోజు మీరు అడ్డుకోవడానికి వీల్లేదు, వాటి మీద మీరు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటానికి వీల్లేదని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. రెండోసారి మీరు ఇటువంటి మరి ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టినా లేకపోతే రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల గురించి మీరు మాట్లాడిన ఊరుకునేది లేదు అని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. యువత మేల్కోవాలి, ఇలాంటి సైకోల్ని మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి. ఎస్, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే గతంలో ఎప్పుడో రెండు వేల సంవత్సరంలో పునాది వేసిన IT పరిశ్రమ ఏదైతే ఉందో హైటెక్ సిటీ, దానివల్ల ఈరోజు ఎంత పెట్టుబడులు వచ్చినాయో తెలుసా మీకు? అంటే ఒకటే ఒక పరిశ్రమని మన మన రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినప్పుడు ఈరోజు అనేక పెట్టుబడులు పరిశ్రమలు IT కంపెనీలు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రానికి రావడం జరిగింది. అంటే ఈరోజు ఏ విధంగా మరి ఈ ఈ తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఈరోజు ఆ IT పరిశ్రమల వల్ల మరి తమ ఆ రాజకీయ ఏదైతే ప్రభుత్వాలు నడిపిస్తుందో ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే ఒకసారి ఉదాహరణే ఈరోజు అది. కాబట్టి మన రాష్ట్రంలో కూడా అంటే మనం ఏదో మన కోడిగుడ్డు మంత్రి చెప్పాడు కదా, కోడి ఆ గుడ్డు పెట్టే గుడ్డు పెట్టాలి, ఆ గుడ్డు ఈనాలి, ఈనిన తర్వాత పిల్లలు రావాలని చెప్పి ఏదో సోది చెప్పాడు. అలాగుండదు. మన మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ ఏదైనా చర్యలు తీసుకుంటే వాటి మీద దృష్టి పెడితే నూటికి నూరు శాతం కూడా ఈరోజు ఇక్కడ పరిశ్రమలు పెట్టి తీరాల్సిందంటే వెంటనే పెట్టి తీరాల్సిందే. ఆ విధంగా ముందుకెళ్తారు తప్ప ఈరోజు నూటికి నూరు శాతం కూడా మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. యువతనికి యువతకు పెద్దపీట వేయాలి, దాదాపుగా పాతిక లక్షల ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా ముందుకెళ్తుంది మా ప్రభుత్వం. కాబట్టి ఎవడైనా ఇటువంటి ఎదవలు సన్నాసులు అడ్డుకోనే ప్రయత్నం చేస్తే మాత్రం యువత ఇలాంటి సన్నాసుల్ని రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాలని నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.